Audio Jungle.
Friends, welcome to Raji Vikshi Vlogs. ఇవాళ మా పెళ్లి రోజు. మా పిల్లలు మమ్మీ ఏదైనా స్వీట్ చేయి మమ్మీ అని అడిగారు. అందుకని పిల్లల కోసం RavaKesari చేస్తున్నాను. అది ఎలా చేయాలో మీకు కూడా చూపిద్దామని అనుకుంటున్నాను, చూసేయండి. ఇలా కళాయి పెట్టేసేసి అందులో నెయ్యి వేస్తున్నాను. కళాయి పెట్టి నెయ్యి వేసాను అనమాట. ఈ నెయ్యిలో జీడిపప్పు, కిస్మిస్లు ఇవన్నీ వేయిస్తున్నాను. మరి ఎక్కువగా మాడిపోయేంత వరకు కాకుండా కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇట్లా వేగగానే అవన్నీ తీసేసి పక్కన పెట్టుకోండి. మా ఓడి స్వీట్ కోసం నన్ను కాకా పడుతున్నాడండి. నెక్స్ట్ ఇందులో ఇది రవ్వ, ఉప్మా రవ్వ వేసేసి వేపాలి. ఇది కూడా వేయించుకుంటేనే బాగుంటుంది టేస్ట్. రవ్వనంతా ఇలా వేపుకొని ఇందులోనే డైరెక్ట్గా వాటర్ కూడా పోసేసుకోవాలన్నమాట. ఇలా వాటర్ పోసేసుకుని ఒక కప్పు రవ్వ వేసుకుంటే మనం 2 కప్పులు వాటర్ పోసుకోవాలన్నమాట. అప్పుడు రవ్వ బాగా మెత్తగా ఉడికితేనే బాగుంటుంది. ఇదంతా ఇట్లా బాగా మెత్తగా ఉడికింది కదా, మనం ఉప్మా కంటే కూడా ఇంకా మెత్తగా ఉడకాలన్నమాట. అలా ఉడికిన తర్వాత షుగర్, స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఎక్కువ వేసుకోండి, లేదు నార్మల్గానే అనుకుంటే కొంచెం చూసుకొని వేసుకోండి స్వీట్. ఇలా మొత్తం కలిపేసేయండి. ఇందులో కొంచెం లైట్గా ఫుడ్ కలర్ అనమాట, కొంచెం లైట్గా కలర్ కోసం అంతే, జస్ట్ చిటికెడు. యాలకుల పొడి, యాలకులు. నెక్స్ట్ మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్లు అవి అలా నెయ్యి కూడా మళ్ళీ వేసేసుకోవాలి. వేసి మొత్తం కలుపుకోవాలి. కలర్ బాగుంది కదా. మా వాడు స్వీట్ చేస్తున్నానని అసలు నన్ను వదిలిపెట్టకుండా నా దగ్గరే ఉన్నాడండి. త్వరగా కానీ మమ్మీ ఇంకెంతసేపు అనుకుంటా.
Super. Like, share and subscribe to Raji Vikshi Vlogs.